Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream Think Again. నేను ఉదయశ్రీ. ఎమోషన్స్ కంట్రోల్లో లేకపోవడంతో ఎలాంటి అనర్థాలు జరుగుతున్నాయి, ఇదే ఇవాళ మన టాపిక్. మనతో మాట్లాడడానికి విజయ బంగారు గారు ఉన్నారు, language trainer and motivational speaker. మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే ఉదయ్ గారు, బాగున్నారా?
బాగున్నాను madam, thank you. So madam, ఈ మధ్య ఎలాంటి దారుణాలు చూసినా, ఎలాంటి అఘాయిత్యాలు చూసినా, అంటే ఒకరిని చంపడమో లేకపోతే సెల్ఫ్ హార్మ్ చేసుకోవడమో జరుగుతున్న పరిస్థితులను చూస్తే వాళ్ళకు వచ్చే ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు.
అవును.
కోపం వచ్చిందా ఇమీడియట్గా చూపిస్తూ ఉన్నారు. బాధ అనిపించిందా వాళ్ళకి తట్టుకోలేక అయ్యో నాకు ఇట్లా అనర్థం జరిగిపోయిందని సూసైడ్ చేసుకుంటూ ఉన్నారు. ముక్కలు ముక్కలుగా నరికేస్తూ ఉన్నారు. అక్కడ ఏంటి, అక్కడ ఆవేశం కంట్రోల్లో ఉండట్లేదు. ఈ కంట్రోలింగ్ కెపాసిటీ అనేది ఎందుకు కోల్పోతూ ఉన్నారు జనాలు? వీటిని కంట్రోల్లో పెట్టుకోవడం అంటే ఎట్లా, ఏం చేయాలి?
కంట్రోల్‌లో పెట్టుకోవడం అంటే మీరన్నట్టుగా ఆ కోపాన్ని ఆ క్షణంలో ఏదో ఒకటి అంటే నాకు నాకు కోపం వచ్చింది. నాకు కోపం వచ్చింది, మీరు మాట వినలేదు. నా పక్కన ఒక గ్లాస్ ఉంది, నేను మీకు విసిరేస్తా. అప్పుడు అయిపోయింది. దానికి ఇంకా నా కోపం కంట్రోల్‌లో అయిపోతది. కానీ దానివల్ల జరిగే అనర్థాలేంటి? నిజంగానే నేను ఆహ్, ఈ సిట్యుయేషన్‌లో ఇంత ఎగ్జైట్ అయి ఇంత ఎక్సైట్‌మెంట్ అయిపోయి మిమ్మల్ని చంపడము, మిమ్మల్ని ఇంకొకటి హార్మ్ చేయడము, మిమ్మల్ని బాధ పెట్టడం అవసరమా అనేది కంపల్సరీగా. సో, ఆహ్, అంటే ఏంటంటే నాకు కోపం వచ్చిందండి. నాకు కోపం వస్తే వెంటనే చూపించేసేయాలనమాట. అప్పుడు గాని నా ఫ్రస్ట్రేషను, నా ఇది తగ్గిపోదు. కాకపోతే ఇదివరకే అంటే అలా ఉండేది కాదండి. ఒక కోపం వస్తే జనరల్‌గా ఒక ఒక మనిషి, ఒక మనిషి మధ్యలో ఒక ఏదన్నా ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు, ఒకవేళ నాకు నచ్చనప్పుడు ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే బయటికెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా చ అంటే ఆ సిట్యుయేషన్ కంట్రోల్ అయిపోతదని. సో, ఛీ! నీ మొహం చూడను, నీతో నాకు అవసరం లేదని బయటికెళ్ళిపోయేవాడు. ఆడవాళ్ళైతే నీతో ఎందుకు నా టైం వేస్ట్ అని చెప్పి వంటింట్లోకెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు అలా ఉండటం లేదండి. ఖచ్చితంగా కూర్చొని ఎదురుగుండా కూర్చొని నువ్వు ఎందుకు ఇలా చేసావు? ఇది ఏంటి? అది ఏంటి? అని మాట్లాడి అనవసరమైన డిస్కషన్స్ చేసి, అనవసరమైన ఆర్గ్యుమెంట్ చేసి ఎంతసేపు వచ్చి నాదే కరెక్ట్ అని ఒకరు, నీ అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళే కరెక్ట్ అనుకోని ఆ ఎమోషన్స్ కంట్రోల్ లే చేసుకోలేకపోక అనుమానంతో, అంటే నిజంగానే ఎమోషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అనుమానం ఉన్నప్పుడు నిజంగానే ఎమోషన్స్ వస్తాయి. కోపం వస్తుంది కదా! ఇప్పుడు మీ మనం ఇదివరకు చూసిన ముక్కలు ముక్కలు కట్ చేసింది అదే. ఒట్టి అనుమానంతోనే అతను ఏం చేశారంటే ఒక మనిషిని కిరాతకంగా కడుపుతో ఉండే అమ్మాయిని కిరాతకంగా రంపంతో కోసి చంపే చేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి విసిరేశాడు. అదన్నిటికీ ఏంటండి, తన కో తన కోపాన్ని తను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఏమిటి, భార్య ఎవరితోనో మాట్లాడుతుంది అని ఒక అనుమానంతోనే. ఆ కోపాన్ని నిజంగా నాకు కంట్రోల్ చేసుకోనుంటే ఈరోజు ఈ అనర్థం జరిగి ఉండేది కాదు. అంటే ఇదివరకు ఏమవుతుందంటేనండి, పెద్ద ఫ్యామిలీస్ ఉండేవి, ఇంట్లో అందరూ ఉండేవాళ్ళు. ఏదన్నా నా కోపం వచ్చి ఏ ఏంట్రా చిన్న మాటికి అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు, వెళ్ళిపో కాసేపు బయటికి వెళ్ళిపో లేకపోతే అమ్మ నువ్వు వెళ్ళిపోమ్మా లోపలికి, ఏముంది ఇక్కడ, ఏం విషయం ఉంది ఇక్కడ అని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారండి? ఎవరు చెప్పేవాళ్ళు లేరు. అంటే చంపడమా, చచ్చిపోవడమా, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళడమా, కోర్టుకి వెళ్ళడమా, నువ్వు నువ్వెవరు నేనెవరు తేల్చుకోవడమా, లేకపోతే యాసిడ్ పోసేసుకోవడమా. సో మరి దీనికి ఎక్కడ కంట్రోల్ ఉండట్లేదు. ఇదంతా ఏంటంటే because of అంటే మీ మీద మీకు నియంత్రణ లేకపోవడమే అది అనమాట. దానివల్ల నిజంగానే చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఒకసారి మనము వాయిస్ రేస్ చేసే ముందు, ఒక మనిషిని ఒక బాధ పెట్టే ముందు అసలు ఒక్క క్షణం మనం ఆలోచించుకోవాలండి. నిజంగా నేను ఈ క్షణంలో ఇంత అరవడం అవసరమా? నాకేదో చిన్న అనుమానమే కదా, ఈ అనుమానం నేను మళ్ళీ కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ అదే మనిషితో మాట్లాడదాము అని అనుకుంటే మీకు ఇంత జరగదు, ఇన్ని అనర్థాలు జరగవండి. కానీ ఎవ్వరూ అలా చేసుకోవట్లేదు. ఇంకొకటి షేర్ కూడా చేసుకోవట్లేదు. ఒకవేళ షేర్ చేసుకున్నా ఆ చెప్పిన వాడు కూడా ఇంకా దాంట్లో అగ్నిలో ఆజ్యం పోసినట్టు, అవునరా చాలాసార్లు నేను చూశాను, చాలాసార్లు మాట్లాడుతుంది ఆమె ఫోన్లో, ఇదేదో ఉంది తేల్చేసుకోమని చెప్పేస్తున్నారు. సో కాబట్టి షేర్ చేసుకునే వాళ్ళు కూడా అంటే మనం మన బాధను ఎవరితోనే షేర్ చేసుకోవాలంటే వాళ్ళు మనకు మంచి చెప్పేలాగా ఉండాలి, అంతేగాని మనను మిస్గైడ్ చేస్తే ఇలాంటివే జరుగుతాయి. ఇతని విషయంలో జరిగింది అదే అనమాట. కంట్రోల్ చేసుకోలేక ఇంకా ఈమె ఎప్పుడూ అస్తమానం ఎవరితోనో మాట్లాడుతుంది కాబట్టి ఈమెని ఇక్కడ ఉంచకూడదు అని చెప్పేసి ఆమెను నిజంగానే చంపేశాడు. అంటే ఇప్పుడు కోర్టులో కూడా ఏమవుతుందండి, నిజంగానే అండి ఇది జరిగింది, ఈ జరిగింది ప్రత్యక్ష సాక్ష్యం ఆయన చూపిస్తున్నాడు, బాడీ పార్ట్ చూపిస్తున్నాడు, కోపంలో ఈయన చేసేసానని చెప్తున్నాడు. ఒప్పుకున్నా కూడా మన కోర్టులలో తొందరగా న్యాయం జరగదండి. మళ్ళీ రెండు మూడేళ్లు తిరగాల్సిందే. వాడే వా అతను ఏమనుకుంటాడంటే నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేక చంపేసి అయిపోయింది కదా, నేను ఈ రెండు మూడు నెలలు కా కోర్టుకెళ్ళి విడాకులు తీసుకొని ఇవన్నీ నేను వెయిట్ చేయలేను, నాకు అంత ఓపిక లేదు, ఇప్పుడు నా కోపం వచ్చింది, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు చంపేస్తా అనేసి చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటికీ కారణాలు ఏంటంటే మీ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోపో చేసుకోలేకపోవడం, ఇది విచక్షణ రహితంగా అంటే ఇప్పుడు ఇప్పటికిప్పుడు చంపేసేయాలి అంతే, ఇంక ఏమి చేయకూడదు. మీరు రోడ్డు మీద చూడండి, ట్రాఫిక్లో ఉంటారు, వాడు ముందు ఆపుతాడు, అక్కడ రైట్ వెలుగుతుంటుంది, they have to wait, వెనక వాడు కంట్రోల్ చేసుకోలేకుండా హార్న్ కొడుతూ ఉంటాడు కదా.
అవును
అది ఎంత అంటే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక కొంతమంది అయితే బండిలు దిగేసి కొట్టను కూడా కొడతారు. అవన్నీ కోపం ఎందుకు వాడు అతను అంటే ఆ క్షణంలో ఎందుకు ఆగాడు, అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడింది, సో అతను ముందుకెళ్ళలేడు కాబట్టి అతను వెనుక నేను వెయిట్ చేయాలనే విచక్షణ అనేది ఉండటం లేదు.
లేదు
నా కోపం వచ్చింది, నేను నేను ఏదో ఒకటి నేను ఎక్స్ప్రెస్ చేసేయాలి అంతే. దానివల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అనేది తెలియటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అంటే నిజంగా మీ మీ మీద మీకు చాలా కోపం వచ్చింది, కంట్రోల్ చేసుకోలేకపోతుంది, ఇప్పుడు ఎవరినైనా ఏమన్నా చేయాలన్నప్పుడు బయటికి కామ్గా బయటికి వెళ్ళిపోండి, లేదా ఆ మనిషినన్నా వెళ్ళిపోమనండి, మీరు కూడా వెళ్ళి మీరన్నా వెళ్ళిపోండి.
హ్మ్. హ్మ్.
నిజంగానే మళ్ళీ ఇంకొక అరగంట తర్వాత కలిస్తే మీకు ఆ కోపం ఉండదండి. అంటే ఈ హత్యలు, చంపడాలు, చంపుకోవడాలు ఇవన్నీ ఏమిటంటే ఆ ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఏదో ఒక ఒక మనిషిని ఒక హామ్ చేస్తే నేను చల్లారిపోతా, నాకు కామ్గా ఉంటాను.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి కోపాన్ని కంపల్సరీగా ప్రతి ఒక్కరూ కంట్రోల్ చేసుకోలేకపోతే ఏమవుతుందంటే ఇలాంటివే జరిగితే చంపడాలు, చంపుకోవడాలు, వాళ్ళకు వాళ్ళను వాళ్ళే కంట్రోల్ చేసుకోలేక చం చనిపోతూ ఉన్నారు. అంటే చిన్న చూస్తారు, కంటితో చూస్తారు, అదే నిజం అనుకొని ఆ అనుమానంతో కూడా మనుషులను చంపేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి కోపాన్ని కంపల్సరీగా కంట్రోల్ చేసుకుంటేనే మనము ఈ ప్రపంచంలో బతుకుతామండి. ఇప్పుడు ప్రప అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క యాటిట్యూడ్ ఉంటుంది. మీ యాటిట్యూడ్ నాకు నచ్చకపోవచ్చు, నా యాటిట్యూడ్ మీకు నచ్చకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందరినీ సాటిస్ఫై చేస్తారని ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం కంట్రోల్ చేసుకుంటే మాత్రం మళ్ళీ అనుకుంటా, ఈ చిన్న విషయానికి నేను ఎందుకు ఇంత కోప్పడ్డాను, ఇది చిన్నదే కదా, చిన్న విషయానికి నేను ఎందుకు ఇంత కోప్పడ్డాను.
హ్మ్. హ్మ్.
మొన్న మీరు చూసారో లేదో, ఒక భర్త భార్యకు చెప్పాడు, అస్తమానం సీరియల్స్ ఎందుకు చూస్తావు, ఆపేయమ్మా అన్నందుకు పురుగుల మందు తాగేసింది అనమాట కదా.
హ్మ్. అవును. హ్మ్.
అది అది నిజంగానే ఏమన్నా నీ నీ జీవితానికి అవసరం పడుతుందా సీరియల్స్?
అదే.
నీ పిల్లలకు నీకు ఎవరికన్నా అవసరమా?
హ్మ్.
ఆపమన్నాడు, ఆపేసేయి, ఆయన వెళ్ళిపోయిన తర్వాత చూసుకో. లేకపోతే లేదండి ఇది ఒక్కటే ఎండింగ్లో ఉంది, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఇదొక్కటి చేస్తాను చూస్తానని నువ్వు కన్విన్స్ చేసుకో.
హ్మ్.
నువ్వు పురుగుల మందు చని తాగి చనిపోతే నీ అంటే ఒక ఆఫ్టర్ ఆల్ ఒక సీరియల్ కోసము వంద సంవత్సరాలు బతకాల్సిన నీ బతుకును నువ్వే సర్వనాశనం చేసుకుంటున్నావు అంటే.
అంటే ఇక్కడ నాకొక విధంగా అనిపిస్తుంది. ఎంటర్‌టైన్‌మెంట్ అది దీనికి అడిక్ట్ అయిపోతూ ఉన్నారు.
అవును,
అదొకలాంటి వీళ్ళకి ఆహ్, ఎంటర్‌టైనింగ్‌గా ఉంది. దాని అడిక్షన్‌లో వాళ్ళు కోల్పోతూ ఉన్నారు.
ఎవరైనా మధ్యలో వచ్చి బ్రేక్ చేస్తే, ఎవరన్నా మధ్యలో వచ్చి బ్రేక్ చేస్తే అతను వచ్చాడండి, హస్బెండ్ వస్తాడు, సీరియల్లో చూస్తావా ఎంతసేపు, నేను వచ్చాను కదా కాస్త మంచినీళ్ళు ఇవ్వు, లేకపోతే ఏదైనా టిఫిన్ చేసి పెట్టు అంటే వీడికి కోపం వచ్చేస్తుంది.
ఆ! హ్మ్.
ఆ కోపంలో ఏం చేస్తుందంటే తనకై తను హామ్ చేసుకొని ప్రాణాలు తీసుకుంటూ ఉన్నారు.
అదే.
సో కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అంటారు చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
యెస్. హ్మ్.
దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దయచేసి ఒక్కసారి ఒకరి మీద కోపపడే కోప్పడే ముందు ఒక్కసారి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి.
హ్మ్.
చేసుకుంటే మళ్ళీ మరుక్షణంలో ఆ కోపం ఉండదు. ఈ చిన్న విషయం కదా పర్వాలేదులే ఏం కాదు అని అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కంట్రోల్ చేసుకోండి, ట్రై చేయండి అట్లీస్ట్.
ఓకే. రైట్. యాహ్! ఇందాక మీరన్నారు గదా! ఆ లేడీ తను పాయిజన్ తీసుకోవడం కాకుండా, అదే పొలంకి చల్లే మందు వాళ్ళ బాబుకి కూడా ఇచ్చేసింది.
అవును అవును అవును,
అంటే ఇప్పుడు ఇన్ని కేసెస్‌లు చూస్తూ ఉంటే, ఇప్పుడు ఆవిడ సీరియల్ నుండి ఒక ఎంటర్‌టైన్‌మెంట్ పొందుతోంది. తను ఎంటర్‌టైన్ అవుతోంది. అంతే కాకుండా ఎ అడిక్షన్ అదొక అడిక్షనా?
అదొక రకమైన ఎడిక్షనే.
ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళయి ఇంకో ఎఫైర్‌లు పెట్టుకుంటున్నారంటే అట్రాక్ట్ అవుతున్నారు.
అవును,
అది కూడా ఒక ఎడిక్షన్ వాళ్ళకి, వాళ్ళు ఒక ఒకలాంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. సో ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు ఈ వీటి వల్ల ఆ, వాళ్ళ మైండ్ సెట్ని స్పాయిల్ చేసేసుకుంటున్నారు. అంటే మెచ్యూరిటీ లెవెల్స్ అన్ని కిల్ అయిపోతూ ఉన్నాయి, తొందరగా అట్రాక్ట్ అయిపోతూ
స్పాయిల్ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా వాళ్ళని వాళ్ళని హార్మ్ చేసుకుంటున్నారు. మీరు అన్- నిజంగా ఎడిక్షన్ అయిపోతున్నారు అనమాట.
తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉన్నారు.
సో దీన్ని అయితే కంపల్సరీగా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి.
Right right thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.